akhilapaksham news స్వాగతం. నగరి నియోజకవర్గ వడమాలపేట మండలం ఎస్వీపురం మరియు ఓబులరాజు కండ్రిగ పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి నగరి నియోజకవర్గం శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసిన నీటి సంఘం అధ్యక్షులు కొండూరు రాధాకృష్ణంరాజు, నాకు సహకరించిన పార్టీ నాయకులకు అలాగే నన్ను ఆదరించిన ప్రజలకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని తెలిపారు. ఉత్తమ ఆయకట్టు చెరువుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని తెలియజేశారు. శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ గారి సహాయ సహకారాలతో ఉత్తమ ఆయకట్టు చెరువుగా తీర్చిదిద్దడానికి కృషి చేసి రైతుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
నాకు ఎస్వీపురం ఎదల్ల చెరువు నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శాసనసభ్యులు భానుప్రకాష్ గారికి కృతజ్ఞతలు. నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు అందరికీ కృతజ్ఞతలు. నాకు ఓబీఆర్ కండిగా ప్రజలు, ఎస్వీపురం గ్రామ ప్రజలు సహకరించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మొన్న నవంబరు డిసెంబర్లో వచ్చిన వర్షాలకు జనవరిలో కొద్దిగా అక్కడక్కడ దెబ్బతిన్న కాలువలకి మరమ్మతులు, చిన్న చిన్న మరమ్మతులతో రిపేర్ చేయడం జరిగింది. ఇక మీదట చెరువులోకి వాటర్ రావడం కానీ, తర్వాత అక్కడక్కడ చెక్ డ్యాములు దెబ్బతిన్నవి కానీ అవన్నీ రిపేర్ చేయవలసి ఉంది. అందుకే మన శాసనసభ్యుల గారి నోటీసుకి తీసుకెళ్ళి వారి ద్వారా ముందుకు తీసుకెళ్లాలని, రిపేర్లు చేసి అందరికీ నీళ్లు అందేటట్టుగా, పొలాలకంతా నీటి నీళ్లు పోయేటట్టుగా సేవ చేయాలనేసి అని మా కోరిక. దీనికి మా ఎమ్మెల్యే గారు గాను బాలు భానుప్రకాష్ గారితో డిస్కస్ చేసి ఆయన సహకారంతో ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఈ ఆయకట్టు కింద ఉన్న రైతులందరికీ కాలువల ద్వారా కానీ నీటి ద్వారాను పైర్లు అంతా బాగా పుష్కలంగా నీరు అందేటట్టుగాను కృషి చేసి అందరికీ సహకరిస్తాననేసి కోరుతున్నాను. మన ఎదల చెరువుని ఆయకట్టుని డెవలప్ చేసి దాని దాని ద్వారా వచ్చే వాటర్ని కానీ అన్నిటిను రైతులకి ఉత్తమంగా డెవలప్ చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
మన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు కానీ, ఆయన అడ్మినిస్ట్రేషన్ కానీ, ఆయన యొక్క ఇస్తున్న వరాలు కానీ అన్నిటినీ ఖచ్చితంగా నెరవేర్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు. ప్రజలకు అందరికీ న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. మా యువ ఎమ్మెల్యే భానుప్రకాష్ గారు బాగా కృషి చేస్తున్నారు. అందరినీ కలు కలుపుకొని బాగా మాకందరికీను సహకరించి మమ్మల్ని అంతా ఉత్తేజపరిచి అందరూ ముందుకెళ్ళండి అని నేనున్నానని సరే మమ్మల్ని వెన్నుతట్టి ముందుకు పంపుతున్నారు. ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుతూ మాకు ముందుకు ఇదే మార్గం సహకరిస్తారని సరే కోరుతున్నాను. జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై గాలి భానుప్రకాష్ గారు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.